Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చూపించేటువంటి ఫ్రాక్ కోసం నెట్ ఫ్యాబ్రిక్ అయితే నేను నెట్లో ఆర్డర్ పెట్టి నేను ఈ ఫ్రాక్ అయితే డిజైన్ చేశానండి. దీనికోసం నేనైతే ట్వెల్వ్ మీటర్స్ నెట్ అయితే తీసుకున్నానండి. Five metres dark colour net తీసుకున్నాను. త్రీ మీటర్స్ సాటిన్ తీసుకున్నాను. త్రీ మీటర్స్ పాలిస్టర్ తీసుకున్నాను. ఒక ఎయిటీ సెంటీమీటర్స్ ఏమో నేను లైనింగ్ అయితే తీసుకున్నానండి. బాడీ కోసం నేను ఫోర్ ఫోల్డ్ కింద ఇలా వేసాను. వేసి నాలుగు మడతలు పెట్టి నేను ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం అని చెప్పి నేను ఒక లైన్ అయితే నేను డ్రా చేసుకున్నానండి. డ్రా చేసుకున్నాక నాకైతే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే నేను పొడవైతే నేను పెట్టుకుంటున్నానండి. ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ నేను లూజ్ పెట్టుకుంటున్నాను. టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా నేను ఖర్చు కోసం అయితే నేను తీసుకున్నానండి. పైన చెస్ట్ లూజ్ వచ్చేసరికి నైన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. టూ ఇంచెస్ ఎక్స్ట్రా చెస్ట్ లూజ్కి నేను ఖర్చు కోసం అయితే తీసుకున్నానండి. నెక్ దగ్గరకు వచ్చేసరికి నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. సేమ్ డౌన్ కూడా సిక్స్ ఇంచెస్ తీసుకుని నేనైతే ఇలా లైన్ డ్రా చేసుకుంటున్నానండి. డ్రా చేసుకుని నెక్కి త్రీ ఇంచెస్, నెక్ దింపు ఫోర్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను తీసుకున్నానండి. ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ కూడా నేను సేమ్ ఫోర్ అండ్ హాఫ్ అయితే నేను ఇచ్చానండి. రౌండ్ షేప్ అయితే నేను ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత షోల్డర్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను డౌన్కి అయితే డ్రా చేసుకున్నాను. వన్ ఇంచు చంక రౌండ్ కోసం అయితే నేను తీసుకున్నానండి. తీసుకుని చంక దగ్గర ఫ్రంట్ షేప్ కోసం అని చెప్పి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను లోపలికైతే నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచ్ నేను కొంచెం పైకి అయితే నేను డ్రా చేసుకుని కట్ చేసుకున్నానండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా ఒక్కసారి నేను కట్ చేసుకున్నాను. తర్వాత నేను బ్యాక్ పార్ట్ అయితే నేను సెపరేట్ చేసి ఫ్రంట్ పార్ట్ ఏం చేశానంటే లోతు తీసుకోవడం కోసం అని చెప్పి నేను back part front part separate చేశానండి. లోతు అయితే నేను తీసాను, ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నాను. అదేవిధంగా నేను సాటిన్ కూడా సేమ్ కొలతలతో నేనైతే తీసుకున్నానండి. ఎక్స్ట్రాగానే తీసుకోవాలి మనం ఏదైనా కూడా. లైనింగ్ అయితే కరెక్ట్గా కట్ చేసుకున్నాక వేరే తర్వాత నెట్ కూడా నేను సేమ్ ఎక్స్ట్రాగానే నేను తీసుకున్నాను. సాటిను తీసుకున్నాను, నెట్ తీసుకున్నాను. తర్వాత లైనింగు లోపల కాటన్ లైనింగ్ కూడా నేను తీసుకున్నానండి. టాప్ పార్ట్ అయితే అలా అయ్యింది. తర్వాత బాటమ్ కోసం నేనైతే ఫార్టీ ఇంచెస్ అయితే నేను తీసుకున్నానండి. ఫ్రాక్ కోసం టూ లేయర్స్ అయితే వేసాను. లోపల అయితే నేను ఓన్లీ పింక్ వేసానండి. పై లేయర్కి వచ్చేసరికి light pink, dark pink two colours అయితే నేను యూజ్ చేశానండి. మొత్తం ఫార్టీ ఇంచెస్ అయితే లోపల లేయర్ కోసం నేను తీసుకున్నాను. పై లేయర్ కోసం అయితే నేను హాఫ్ ఏమో లైట్ పింక్, హాఫ్ ఏమో డార్క్ పింక్ తీసుకోవడం కోసం సగం ఏమో ట్వంటీ టూ ఇంచెస్ అయితే నేను తీసుకున్నానండి. టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను, ఎందుకంటే ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కదా అని చెప్పి నేను టూ ఇంచెస్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకున్నాను. మొత్తం ట్వంటీ టూ ఇంచెస్ తీసుకున్నానండి. తర్వాత నేను డార్క్ పింక్ కూడా తీసుకున్నాను.
కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి నేను డార్క్ పింక్ అయితే నేను తీసుకున్నానండి. డార్క్ పింక్ కూడా ట్వంటీ టూ ఇంచెస్ అయితే నేను తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఫైవ్ మీటర్స్ అయితే నేను తీసుకున్నాను డార్క్ పింక్. ఫైవ్ మీటర్స్ కూడా నాకు ట్వంటీ టూ ఇంచెస్ నేను డబుల్గా కట్ చేసుకుని నేను వేసానండి. సాటిన్ కూడా అదేవిధంగా కొంచెం తక్కువగా నేను థర్టీ ఎయిట్ ఇంచెస్ అయితే నేను తీసుకున్నానండి. కొంచెం తక్కువ తీసుకున్నాను లోపల సాటిన్ వచ్చేసరికి. తీసుకుని ఈ విధంగా అయితే నేను కట్ చేసుకున్నానండి. సేమ్ అదేవిధంగా పాలిస్టర్ తీసుకున్నాను. పాలిస్టర్ లెంత్ వచ్చేసరికి నాకు థర్టీ త్రీ ఇంచెస్ వచ్చింది. ఇదే విధంగా అన్నీ నేను తీసుకున్న తర్వాత బాడీ పార్ట్ జాయిన్ చేయడం కోసం అని చెప్పి నేను లైనింగ్ని నెట్ సాటిన్ కలిపి నేను జాయిన్ చేయడం కోసం పిన్లు అయితే పెట్టుకున్నాను. నెక్ రౌండ్ చుట్టూరు పిన్స్ పెట్టుకున్న తర్వాత నెక్ రౌండ్ చుట్టూరు కూడా స్టిచ్చింగ్ అయితే నేను చేసుకున్నానండి. ఎక్స్ట్రా ఉన్నటువంటి క్లాత్ నేను కట్ చేసుకుని నెక్ నెక్ చుట్టూరు కూడా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకున్నాను. రౌండ్ కరెక్ట్గా తిరిగి మనకి షేప్ అయితే చాలా నీట్గా వస్తుందండి. ఫినిషింగ్ బాగుంటుందని చెప్పేసి నేను డాట్స్ పెట్టుకుని స్టిచ్చింగ్ అయితే చేశాను. లైనింగ్ని కూడా తిరగేసి స్టిచ్ చేసుకుని మొత్తం బాడీ చుట్టూరు కూడా నేను ఈ విధంగా మొత్తం అంతా కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. పిన్నులు పెట్టుకుని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా నేను రెండు కూడా నేను స్టిచ్ చేసేసుకున్నాను. స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ నేను ఏంటంటే నెట్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి. తీసుకుని చిన్న చిన్న ప్రిల్స్ అయితే పెట్టానండి. పెట్టి మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా కూడా రౌండ్గా నేను ప్రిల్స్ అయితే పెట్టుకుని పెన్నులతో నేను హెల్ప్ తీసుకుని నేను మొత్తం రౌండ్ అంతా స్టిచ్ చేసుకున్నానండి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్నటువంటి క్లాత్ని మనం కట్ చేసేసుకోవాలండి. మొత్తం రౌండ్ అంతా కూడా మనకి కట్ చేసుకుని నీట్గా రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే నేను పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను. ఇచ్చి ఆ హ్యాండ్స్ చివర ఏంటంటే నేను మడత పెట్టి అయితే స్టిచ్ చేసుకున్నానండి. స్టిచ్ చేసుకుని ఎలాస్టిక్ అయితే ఇచ్చాను. ఎలాస్టిక్ ఇచ్చి పిన్తోని నేను మొత్తం లోపల ఎలాస్టిక్ అయితే నేను పెట్టుకున్నానండి. పెట్టుకుని ఎలాస్టిక్ జారిపోకుండా ఉండడం కోసం అని చెప్పేసి అటు సైడు ఇటు సైడు కూడా ఒక స్టిచ్ అయితే నేను వేసానండి. వేసిన తర్వాత మనం ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే అవుతుంది. తర్వాత నేను బ్యాక్ సైడ్ బొందులు ఇవ్వడం కోసం అని చెప్పేసి అని ఒక్కొక్క మీటరు రెండు బందులు కూడా అదొక మీటరు ఇదొక మీటరు కూడా నేను తీసుకున్నానండి. తీసుకుని బ్యాక్ పార్ట్కి అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశానండి. రెండు రెండు బందులు కూడా స్టిచ్ చేసుకున్నాను బ్యాక్ పార్ట్కి. స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్స్ రెండు కూడా జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసుకుని డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు షోల్డర్స్ కూడా అదే విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత నేను తిరిగేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా షోల్డర్స్ పైన ఒక స్టిచ్ అయితే నేను వేసానండి. ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం అని చెప్పేసి అని నేను షోల్డర్స్ పైన కూడా నేను ఒక స్టిచ్చింగ్ అయితే నేను చేశాను.
ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే జాయింట్ చేశానండి. పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను నేను. ఆ పఫ్ హ్యాండ్స్ కోసం అయితే చిన్న చిన్న ప్రిల్స్ అయితే నేను హ్యాండ్స్కి అయితే నేను పెట్టానండి. చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ నేను ఈ విధంగా అయితే రెండు హ్యాండ్స్ కూడా నేను జాయింట్ అయితే నేను చేసుకున్నాను. తర్వాత నేను బాటమ్ కోసం అయితే నేను తీసుకున్నటువంటి డార్క్ కలర్స్ని ముందుగానే కొంచెం ప్రిల్స్ అయితే చిన్న చిన్న ప్రిల్స్ పెట్టానండి. పెట్టిన తర్వాత twenty two inches twenty two inches రెండు తీసుకున్నాను కదండి, అది ఇది కూడా నేను జాయింట్ చేశాను. జాయింట్ చేసిన తర్వాత ఫార్టీ ఇంచెస్ తీసుకున్నాను కదండి, టూ లేయర్స్. ఆ లేయర్ని కూడా నేను బాడీకి అయితే అటాచ్ చేశాను. తర్వాత సాటిన్ కూడా అటాచ్ చేశాను. తర్వాత లైనింగు అటాచ్ చేశాను. మొత్తం లేయర్స్ నేను ఎన్నైతే తీసుకున్నానో అన్ని లేయర్స్ కూడా అటాచ్ చేసిన తర్వాత హ్యాండ్స్ దగ్గర నుంచి బాడీ వరకు నేను జాయింట్ అయితే చేసుకుంటున్నానండి. జాయింట్ చేసుకుని ఫుల్గా మొత్తం అన్ని లేయర్స్ కూడా ఒక్కసారే మనం కలిపి అయితే స్టిచ్ చేయకూడదండి. ఏ లేయర్కి ఆ లేయరే మనం స్టిచ్చింగ్ అయితే మనం చేసుకోవాలి. అదేవిధంగా దే ఏ లేయర్కి ఆ లేయర్ నేను స్టిచ్ చేసిన తర్వాత నేను లోపల సాటిన్కి అయితే నేను కెన్కెన్ నెట్ అయితే స్టిచ్ చేశానండి. ఫ్రాక్ కొంచెం బుట్టలా రావడం కోసం అని చెప్పేసి అని నేను ఒక త్రీ మీటర్స్ కెన్కెన్ అయితే తీసుకున్నాను. కెన్కెన్ తీసుకుని ఆ నెట్ సాటిన్కి అయితే నేను స్టిచ్ చేశానండి. స్టిచ్ చేసిన తర్వాత మన బాడీ మెజర్మెంట్స్ ఎలాగైతే ఉన్నాయో అదేవిధంగా మనకి సరిపడగా నేను స్టిచ్చింగ్ అయితే నేను చేసుకున్నానండి. స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత నేను ఫ్రంట్ సైడు డిజైన్ వేద్దామని చెప్పేసి నెట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దాంట్లోకి సాటిన్ తీసుకుని చుట్టూరు రౌండ్గా నేను మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత వైర్ తీసుకున్నానండి, డిజైన్ వేయడం కోసం అని చెప్పేసి అని వైరు తీసుకున్న వైర్ని ఆ క్లాత్లో పెట్టి స్టిచ్చింగ్ అయితే చేశానండి. డబుల్ పాదం మీద అయితే ఇది స్టిచ్చింగ్ అయితే మనకి సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి అని నేను పాదం మార్చుకుని సింగిల్ పాదం అయితే నేను తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత చక్కగా స్టిచ్చింగ్ అయితే కుదిరింది. కుదిరిన తర్వాత ఈ విధంగా మొత్తం నేను ఎంతైతే కావాలనుకుంటున్నానో అంత లెంత్ నేను క్లాత్ అయితే తీసుకుని స్టిచ్చింగ్ చేసుకున్నానండి. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చింది. వచ్చిన తర్వాత ఫ్రాక్ అయితే నేను డిజైన్ చేశానండి. డిజైన్ చేసిన తర్వాత ప్లెయిన్గా ఉందని చెప్పేసి అని ఆ డార్క్ కలర్ తోటి నేను ఫ్లవర్స్ అయితే నేను తయారు చేసి దాంట్లో పర్ల్స్ అయితే ఇచ్చానండి. ఇచ్చి ఫ్లవర్ని అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి.